అన్ని ఎందుకు లాభాలు ఉన్నాయి? ఇక్కడ నష్టం ఎందుకు వస్తా ఉంది? మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మారి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో.
పవన్ కళ్యాణ్ గారిని అడగండి బాబు గారు, చెప్తాడు ఎందుకు వైజాగ్ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉందని.
వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి ప్రతి టన్ను ఇనప ధాతువుకి 7,000 రూపాయలు ఖర్చు పెట్టాలి. అదే టాటా స్టీల్ ప్లాంట్ కి కానీ, Steel Authority of India Limited ఆధ్వర్యంలో నడిచే ప్లాంట్స్ కి కానీ 1,500 రూపాయలు టన్ను ఖర్చు పెట్టాలి. సంవత్సర ఖర్చుల్లో ఈ రెండు కంపెనీలకి 35% ఖర్చు అవుద్ది. అదే వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి 65% ఖర్చు అవుద్ది. 100 కోట్లు ఖర్చు పెడితే 65 కోట్లు కేవలం ముడిసరుకు కొనడానికి అయిపోద్ది. మరి నష్టాలు రాకపోతే, మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ కి నష్టాలు రాకపోతే లాభాలు ఎలా వస్తాయి? ప్రత్యక్షంగాను మీరు మద్దతు ఇచ్చారు. అలా మద్దతు ఇచ్చేటప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం మాకు సొంత గనులు ఎందుకు ఇవ్వరు అని ఒక మాట ఎందుకు అడగలేకపోయారు మీరు? సెయిల్ సర్ప్లస్ ని Steel Authority of India Limited మరి 70 మిలియన్ టన్స్ వారికి అవసరం ఎక్కువ అయిపోయింది, అమ్మేసుకుంటున్నారంటే అలాంటి గనులు మాకు ఇవ్వండి అని మీరు ఎందుకు మాట్లాడలేదు?
వైజాగ్ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉండటానికి సొంత గనులు లేవు, క్యాప్టివ్ మైన్స్ లేకపోవటం వల్లే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఈరోజు అధిక మొత్తంలో ముడి పదార్థాన్ని కొనుక్కోవటానికి వేరే స్టీల్ ప్లాంట్లు టన్నుకు 1000, 1500 ఖర్చు పెడుతుంటే ఒక టన్నుకి వైజాగ్ స్టీల్ ప్లాంట్ 6,000 నుంచి 7,000 రూపాయలు ఖర్చు పెడుతుంది. కాబట్టే వాళ్ళకి వీళ్ళకి తేడా, వాళ్ళకి లాభాలు వస్తున్నాయి, వీళ్ళకి రాకపోవటానికి కారణం వీళ్ళకి క్యాప్టివ్ మైన్స్ లేవు అన్న విషయం మీకు తెలియదా? తెలిసినా నటిస్తున్నారా?
వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం మాకు సొంత గనులు ఎందుకు ఇవ్వరు అని ఒక మాట ఎందుకు అడగలేకపోయారు మీరు?